ఓం గణపతాయ నమః. సర్వమంగళం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి.
చక్కెర పోయి కొంచెం అటు ఇటు.
చక్కెర తేలే.
తేపు.
ఫ్రెండ్స్, మార్నింగే వెళ్ళి పూలన్నీ తెంపుకొచ్చాను దేవునికి. ఒక మాలనైతే మా ఆవిడ అల్లుతుంది. ఇది ఇప్పుడు తీసుకెళ్ళి మన వినాయకుడి మెడలోనైతే వేస్తాం ఫ్రెండ్స్. మన గణపయ్య మెడలో చూడండి, ఈ మాల చాలా పెద్దగా ఉంటుంది. మా ఆవిడ చాలా పెద్దగా అల్లింది.
కొట్టినా.
స్మైల్ స్మైల్ స్మైల్. మాలో నవ్వుతాడు అయ్యే పండుల్లో. ఓయ్ హాయ్ చెప్పు.
అని అమ్మ అయిందా? ఎవరైనా కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు ఉంటే కొట్టండి. అమ్మ బండి లోపలికి ముందు నిల్చొని అందరూ పట్టుకుని హారతి.
గట్టిగా.
నాదబిందు కళాతీత దేవ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, మంగళం ఓంకార మంగళం, మహాదేవ దయ సింధు ఈశ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, శ్రీ మంగళం శివాయ మంగళం, ఆత్మ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, మంగళం వకార మంగళం, పాదభేదరహిత పరబ్రహ్మ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, యా మంగళం యాకార మంగళం, యథా తత్వ పరిజ్ఞాన వేద్య మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం.
ఓం నమః శివాయ మంగళం.
మా ఇంకున్నారా? పాడేవారు పాడండి అమ్మా. ఏ, అర్చనని పిల్లలు వాడతలేరు. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రతిపణ మహారథి కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివరే, ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి మంగళమణి పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం, సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం, సదాశివుని కీర్తనకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు. ఓం మంగళాశాసనపరే మదాచార్య పురోగమే సర్వే చ పూర్వే ఆచార్య సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హారతి ఇవ్వండి నాకు ఒకసారి. మీరు ఒక రెండు లైన్లు నిలుస్తుంది అమ్మా, అటు కొంతమంది ఇటు కొంతమంది పెడితే నా హారతి ఇచ్చి తీర్థప్రసాదాలు పెడతా. నువ్వు అక్కడ కూర్చో అమ్మా, ఏం కాదు.
అవును, నేను కూడా చూసిన అక్కడ ఉన్నది.
అమ్మ, హారతి తీసుకొని మీరు అటు
ఏ జాకెట్ ముక్క ఎవరు తీసుకుపోతారు?
అమ్మ తీసుకోండి హారతి అందరూ.
ఎవరు తీసుకుపోరు? దేవుని దగ్గర తీసుకుపోతారా?
సాయి స్వామి చేయి కడుక్కున్నావా?
నాకు కొంచెం రాలే.
మంచిగా లేదు కదా, అందుకని మేము పట్టుకొచ్చాం.
మళ్ళా గులాతో ఏం చేస్తుంది?
ఇంట్లో కూర్చొని ఎవరు తీరాల పెద్దలు ఇంకేంది?
ఈ గుంజిల్ది.
కొబ్బరి నీళ్ళు కొన్ని ఇచ్చింది. దేవుంది కదా, మనిషి కింద పోతానని తాగుడు తాగచ్చు. మనిషి కింద తాగితే మంచిది.
ఎవరు తాగండి.
ఏ పని ఏ తాగుతారు కొబ్బరి నీళ్ళైనా తాగరా.
ఒకసారి మన తాళం.
ఫ్రెండ్స్, మా వినాయకుడు ఇవాళ వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తాడు.
అమ్మా, మీరు ఎక్కడో అక్కడ నిల్చోండి, నేను వస్తా. ఆర తీసుకొని వాళ్ళు తీసుకోండి.
ఏ చిన్న జరుగురా, ఆర తీసుకోర్రి. తీసుకుని జరగలేరు.
మెల్ల మెల్ల మెల్ల. ఒక్క నిమిషం.
ఏమైంది?
హారతి తీస్తాను మరి.
ఇప్పుడు దేవునికి వేయడానికి
మా అక్షంతల్ని పట్టుకున్నారా అందరూ? కుడివైపు తిరగాలమ్మా, నేను మంత్రం చదువుతాను. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర్గతాని చ తాని తాని ప్రణశ్యతి పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవం త్రాహి మాం కృపయే దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారిణ భవే శ్రీ రక్ష రక్ష గణాధిప శ్రీ మహాగణపతియే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
అమ్మి
అమ్మా, స్వామివారి పాదం అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి అందరూ. ఎక్కడ వాళ్ళు అక్కడ నిల్చోండి, అక్షంతలు వేసి తీర్థప్రసాదాలు పెడతాను. ఎక్కడ వాళ్ళు అక్కడే నిల్చోండి, నేను అక్షంతలు
అందరికి చేద్దాం, గుర్తు చేయరు. అందుకనే అందరు ప్రిపేర్ అయ్యండి ఇక్కడ. ఓకేనా అక్క? ఒక గంట వరకు
ఏమైంది?
ఏ తాప్సీ లెక్కలేదు.
ఇక మస్తు అని చెంపకుండా బస్ చూస్తా. ఇక
ఎక్కడ ఆన్సర్ చెప్పు.
వేలం స్టార్ట్ చేస్తాం.
నువ్వే పాటు దొడ్డైనా అంటారు.
వేలం
ఇంకా నేనన్నా
అందరు ఇక్కడ ఉన్నారా? సునీతక్క, ఏ సాయి, మీ అమ్మాయి సాయి.
ఆటరా ఇక్కడ
అయ్యారు.
దేవుడి కాడికి వచ్చి ఏం మాట్లాడతావు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అక్క, పద్మక్క, ఒక గంట వరకు వేలం స్టార్ట్ అవుతుంది, ఓకేనా?
భవ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఆయుష్మాన్ భవ, ఆరోగ్యాభివృద్ధిరస్తు. విద్యా ప్రాప్తిరస్తు, విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్తు. మంచిగా సంపాదించుకోవాలి రాహులు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, విద్యా ప్రాప్తిరస్తు, ఆరోగ్యాభివృద్ధిరస్తు.
ఇగో వీళ్ళందరూ
దీర్ఘాయుష్మాన్ భవ, విద్యా ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
9 రోజులు 9 సార్లు మొక్కు.
దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ఏమండి? మౌర్య వెనక సైడ్.
ఏ పెద్ద చిన్న
మౌర్య ఇది పైనుండి నా హైట్.
నేను ఫోన్ చేయలే. చింటూ ఫోన్ చేయ.
పైకి పెట్టు.
ఈయననే ఉన్నా.
కనిపిస్తలేవు మరి మందిలో మన తప్పు
అని జరుగు.
జై బోలో గణేష్ మహారాజ్ కి మళ్ళొకసారి జై బోలో విఘ్నేశ్వర స్వామికి జై బోలో గజాననికి
అందరు రాని వేలం పాటలు మళ్ళీ మళ్ళీ ఎవరు.
నాకు పని ఉన్నది.